Bigg Boss ప్రారంభమైందో లేదో ఫస్ట్ వీక్ ఎలిమినేషన్ కూడా దూసుకు వచ్చేసింది. తొలి వారం నామినేషన్ ప్రక్రియలో భాగంగా హౌస్ లో ఉన్న తొమ్మిది మంది కంటెస్టెంట్స్ నామినేషన్స్ లో ఉండగా,
తొలి వారంలో మన లక్స్ పాప ఫ్లోరా షైనీ, శ్రేష్ఠ వర్మలు నువ్వంటే నువ్వంటూ ఎలిమినేషన్స్ కి పోటీ పడ్డారు.
తొలి వారం నామినేషన్ లో భాగంగా సెలబ్రిటీ వర్సెస్ సామాన్యుల మధ్య జరిగిన నామినేషన్స్ ప్రక్రియను బట్టే ఎవరు ఎలిమినేట్ అవుతారు అనే దానిపై క్లారిటీకి వచ్చేసారు ఆడియన్స్. హౌస్ లో ఉన్న తొమ్మిది మంది సెలబ్రిటీల్లో భరణి తప్ప మిగిలిన తొమ్మిది మంది సెలబ్రిటీలు ఈ వారం నామినేషన్ లో ఉన్నారు. సామాన్యుల నుండి ఒకే ఒక్కడు డిమన్ పవన్ ఒక్కడే నామినేషన్ లో ఉన్నారు. తొలి వారం ఎలిమినేషన్ కోసం జరిగిన ఓటింగ్ లో ఫ్లోరా షైనీ, శ్రేష్ఠ వర్మల మధ్య టఫ్ ఫైట్ జరిగింది. నువ్వు వెళ్తావా నన్ను వెళ్ళమంటావా అన్నట్టుగా ఈ ఇద్దరు లీస్ట్ ఓటింగ్ లో ఉన్నారు చివరి వరకు. ఫ్లోరా షైనీ, శ్రేష్ఠ వర్మ, రీతు చౌదరి, సంజన, తనుజ, సుమన్ శెట్టి, రాము రాథోడ్, డిమన్ పవన్, ఇమాన్యుల్ ఈ తొమ్మిది మంది ఓటింగ్ లో ఉండగా.